నా స్నేహితుడంటే ఏమనుకున్నావే మరి అబ్బో అబ్బో చూసావా మరి థట్ ఓకే సార్ ఆ ఆడబొత్తు ఓకేనా మీకు మీరు ఎక్స్పీరియన్స్ డబ్బింగ్ ఆర్టిస్ట్ మీకు చెప్పేదేముందండి సార్ బాయ్ థ్యాంక్ యూ వెరీ మచ్ నెక్స్ట్ కాలేజీ అడ్మిషన్స్ కి లాస్ట్ డే నలుగురం కలిసి వెళ్దాం ఉంది సౌండ్ ఇంకా రాలేదే సర్టిఫికెట్ సర్టిఫికెట్లన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని పోగు చేసుకొచ్చేసరికి ఈ టైం ఏంటి గంట నుంచి పరిహేరుస్తున్నావు ఇంకా బస్ చెక్ వచ్చి ఎందుకే అంత కంగారు పడతావు ఉన్నా లేకపోయినా నేను అడ్మిట్ చేసుకుంటారు ఎందుకంటే నువ్వు హీరోయిన్ లో ఉన్నావు కదా ఆ పప్పులే ఉడకమ్మా శారదాదేవి కాలేజ్ చాలా స్ట్రిక్ట్ ఒక సర్టిఫికెట్ రాకపోయినా వచ్చిన సీటు కాస్త పోతుంది కాంట్రాక్ట్ సర్టిఫికెట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ బర్త్ సర్టిఫికెట్

అడ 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 జస్ట్ డోక్ తీసాను అంటేనే కాలేజ్ కి సారీ ఆస్పాస్ సంప్రసాద్వా ఎవడా నువ్వు నీ తత్తరా నేను రా బాబేని పక్కన కల్పన ఉంది కదా కంగాల్లో గు కల్పన హాయ్ కల్పన హాయ్ ప్రసాద్ హౌ ఆర్ యు నీ కోసమే డబ్బింగ్ తిట్టుకు వెళ్ళా అక్కడ మీరు వెళ్ళిపోయారన్నారు మీ డబ్బింగ్ చూడటం నాకు చాలా ఇష్టం అండి హౌ ప్రసాద్ కల్పనకి నీ డబ్బింగ్ అంటే చాలా ఇష్టం మరి నీకు నాకు ఇష్టమే అబ్బా ఎంత సేపు రోడ్డు మీద నుంచి మాట్లాడుకోవడం రండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందా అవునవును అదే కరెక్ట్ పదండి పద కూర్చోండి ఏంట్రా కొట్టానంటే నేను ఎక్కడ మీరు అది కాదురా నాకు అసలు తోడరా ఎంత అని నన్ను తోడు పెట్టుకొని లవ్ చేస్తావరా కల్పంతో నాకు పెళ్ళే వరకు ఇవాళ వస్తాను ఇవాళతో మీ ప్రేమ వ్యవహారం ఫైనలైజ్ అయిపోవాలి అలాగే గారు మా బాబీ గారు వేసుకొచ్చే ఈ మారుతి కార్ ఒకటే అనుకున్నారా వీడికి స్పోర్ట్స్ కార్ ఇంకోటి ఉంది వాళ్ళ నాయనమ్మ కొన్ని అది చూసారంటే మీరు అదిరిపోతారు దాన్నే ఉందండి మీ డబ్బింగ్ అంతకంటే అదిరిపోయింది అన్ని క్యారెక్టర్లు మీరేనా నేను చూసి చాలా థ్రిల్ అయిపోయాను దాన్నే ఉందండి అది మామూలే బాబీ నువ్వు కల్పన గారికి ఏదో చెప్దామని వచ్చావు కదా నేనా అవి ఏం లేదు ఎక్స్క్యూజ్ మీ నేను ఒకసారి చేయి కడుక్కొస్తానండి నేను స్పూన్ తో తింటున్నాను స్పూనే కడుక్కోదు కానీ ఎక్స్క్యూజ్ మీ హాయ్ కల్పన హాయ్ ఏమిటి ఒకదాని వచ్చావా మా ఫ్రెండ్తో వచ్చాను ఎవరు అడుగు లవ్వరా నువ్వెలా అనుకుంటే ఎలా ఏ ఆ గడ్డ ఉన్నతనా చిచ్చి ఆ గళ్ళ చొక్కా అతను వెరీ గుడ్ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఓకే బాయ్ ఆల్ ది బెస్ట్ చెప్పరా ఐ లవ్ నా దగ్గర కాదు ఆ అమ్మాయి దగ్గరికి చెప్పు కల్పన గారు నేను ఒక విషయం చెప్తాను మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు కొన్ని విషయాలు కొందరు చెప్తేనే బాగుంటుంది వీడు చెప్తాడు కదా అని ఎదురు చూశాను ఎరా బాబీ చెప్తావా నువ్వే చెప్పి ఆ ఎంతకాలం ఇలా హోటల్లో గిటెల్లో తిరుగుతామండి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం ప్రసాద్ ఐ రీల్ సి ఎస్ ఆ థ్యాంక్ యూ చూసావ్ రా మనసులో ఉన్నది నిర్భయంగా చెప్పాలి వీడే జేలపాక లాగా ఊహు లాగాడు ఓకే కదరా మీ ఇద్దరూ అండర్స్టాండింగ్ వస్తే నాదే ఉంది మీకు ఓకే కదండీ డీస్ సో మచ్ ప్రసాద్ హౌ మచ్ చూ మచ్ ప్రసాద్ నాకు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు మీరు కొంచెం బయటకు వెళ్తారా బాబీతో మాట్లాడాలి సారీ ఆయన ముందు చెప్పడానికి నాకు సిగ్గేసింది ఇప్పుడు ధైర్యంగా చెప్పండి మీ ఫ్రెండ్ నచ్చి మా అన్నయ్యతో మాట్లాడమానండి నేను కూడా రావాలా ప్లీజ్ అంతా ఆయనే చెప్పే బదులు మీరు కూడా తోడుగా ఉండి హెల్ప్ చేయొచ్చుగా ప్రసాద్ వచ్చేస్తానండి కమాండ్ ప్రసాద్ వాళ్ళ అన్నయ్య మిలిటరీ అది అంటున్నారు నాకు ఎందుకో భయంగా ఉంది ఏ మిలిటరీయే కాదురా కమాండర్ ఇన్ చీఫ్ అయినా సరే

అన్నయ్య నేను చెప్పానే హలో ప్రసాద్ కల్పనంతా చెప్పింది ఇప్పుడు నిజంగా వీడు బాబీ నా ఫ్రెండ్ హలో బాబీ రండి రండి కూర్చోండి రండి మీరు కారు చాలా స్పీడ్ గా నడుపుతారట ఇప్పుడు అంతేనండి పెళ్ళైన తర్వాత మానుకుంటాడు మీరు కూడా అంతేనా నేను కొనిస్తానయ్యా నువ్వు చేసిన సహాయం ఉంది ఇదెంత నా చెల్లెలకి పెళ్లి కొడుకుని చూడ్డానికి భూటాన్ నుంచి హైదరాబాద్ వచ్చాను ఇప్పుడు నీ వల్ల నా పని సులభమైంది ఇది సహాయం కాదా కమింగ్ టు ద పాయింట్ ఏం చదువుకున్నావు నేనా సార్ నేను ఎంకా ఇతను చదివితే ఎంత చదవకపోతే ఎంత నిజమే కదా అవును నువ్వు ఇంత చదువుకుని ఈ డబ్బింగ్లు ఎందుకు నీ సంపాదనతో నీ కుటుంబాన్ని పోషించుకోగలవా ఏదో లేండి సార్ నా వల్ల వీలేనంత ప్రయత్నం చేస్తాను అది సరే ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం మేము ఇవ్వాలా రెడీ ఏమంటావు కల్పన మేము రెడీ ఏమంటావ్ రా బావి నాయనమ్మా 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 ఏవిటి మరేం లేదండి వీడికి గాని నాకు గాని తల్లిదండ్రులు లేరు కదా అందుకే అన్ని విషయాలు నేను మాట్లాడాను ఫైనల్ గా ఒక్క మాట నాయనమ్మ కూడా చెప్పేసి వీ నాయనమ్మా కాదు వీడి నాయనమ్మా ఆయన నాయనమ్మతో నువ్వెందుకు చెప్పాలి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే కాదు బ్రదర్స్ లా ఉంటారు నాయనమ్మతో మాట్లాడుకుంటారు సో వాట్ ఓకే ఓకే అయితే మాట్లాడి వెంటనే చెప్పండి మరైతే మేము బయలుదేరుతామంటే వెళ్ళండి నమ్మ గారికి హార్ట్ అటాక్ వచ్చేసారు సార్ మీకోసం చాలా చోట్ల ట్రై చేశాం మీరు ఎక్కడున్నారో తెలియలేదు ఇట్స్ హార్ట్ అటాక్ అంటే సీరియస్ సీరియస్ అంటే సీరియస్ చూడు బాబు నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకోవాలి ఆవిడ బతికేది కొన్ని గంటలు మాత్రమే బాధపడకు బాబు మీ పేరెంట్స్ చిన్నతనంలోనే ఎయిర్ క్రాష్లో పోయారు అప్పటి నుంచి మీ నాయనమ్మేగా పెంచింది కోర్స్ బాధగానే ఉంటుంది ఏం చేద్దాం ఏజ్ కూడా దాటిపోతోంది సంవత్సరం క్రితం ఇచ్చి నానమ్మ పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా చేసుకుంటే చూసిపోతాను అని చెప్తూ ఉంటే కానీ నేనే ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు ఈ మధ్య ఈ మధ్య ఒక అమ్మాయిని ప్రేమించాను ఇవాళ వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి కూడా ఫైనలైజ్ చేశాను ఈ విషయం నానమ్మతో చెప్తే ఎంతో మురిసిపోతుందన్న ఆతృప్తితో పరిగెట్టుకుంటూ వచ్చాను కానీ డాక్టర్ నానమ్మ ఒక్కసారి ఒక్కసారి కడుతరిసే చాలు ఈ విషయం కొరతో చెప్పుకుంటాను కనీసం ఆవిడ చివరి ఘడియల్లోనే ఈ విషయం చెప్పానని తృప్తి తృప్తి నాకుంటుంది డాక్టర్ గారు ఆవిడ స్పృహలోకి వస్తున్నారు